Welcome to Kiran Talks. కథా చాణక్యలో ఈరోజు మనం రెండవ అంశాన్ని చెప్పుకోబోతున్నాం. అంశం పేరు కుటుంబం ఆద్యం. అంటే వ్యక్తి యొక్క జీవితంలో కుటుంబం యొక్క ప్రాముఖ్యత ఎంత ఉంటుందనేది ఆచార్య చాణక్యుడు బాగా ఎరిగినటువంటి వాడు. కాబట్టి మనం నమ్మేటువంటి నమ్మకాలకు మన కుటుంబం సహకరించినట్లయితే మనం చేసేటువంటి కృషికి 100కు 100 పాళ్ళు మనము నిబద్ధులం కావచ్చు. మనం చేసేటువంటి పనిలో 100% ఇన్వాల్వ్ కావచ్చు మన కుటుంబం సహకరించినట్లయితే అని చెప్పడం ఈ యొక్క కథ ఉద్దేశం. అవి అలెగ్జాండర్ ప్రపంచాన్ని జయించాలి అనేటువంటి సంకల్పంతో ప్రపంచ దేశాలను జయిస్తూ భారతదేశంకి దగ్గరకు వచ్చి పొలిమేరలో ఉన్నటువంటి రోజులు. ఆచార్య చాణక్యునికి ఈ విషయం తెలుసు. అలెగ్జాండర్ని ఏ విధంగా ఓడించాలనేటువంటి వ్యూహంలో భాగంగా ఆచార్య చాణక్యుడు తన విద్యార్థులతో, యువతతో స్త్రీ పురుష భేదం లేకుండా ఒక సేనను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సేన వాళ్ళ వాళ్ళ కుటుంబాల ఒత్తిడికి లోనవుతుందని, ఏ విధంగా లోనవుతుందో కూడా తెలిసినటువంటి వ్యక్తి ఆచార్య చాణక్యుడు. అయితే ఈ సందర్భంలో ఒక బాలుడు ఆ యొక్క సేనలో ఏదైతే ఆచార్య చాణక్యుడు స్థాపించినటువంటి సేనలో పనిచేయడానికి ఉత్సాహం చూపుతున్నటువంటి ఒక బాలుడు ఇతని వద్దకు వచ్చి సేనలో చేరుతానని చెప్పడం జరిగింది. అయితే ఆచార్యుడు మీ ఇంటి వద్ద అనుమతి తీసుకున్న తర్వాతనే ఈ సేనలో చేరాలనేటువంటి ఒక విషయాన్ని అతను చెప్పడం జరిగింది. అప్పుడు ఆ బాలుడు సరే అని చెప్పడం జరిగింది. అయితే ఆచార్య చాణక్యుడు అనుమతి తీసుకునే క్రమంలో నేను కూడా మీ ఇంటికి వస్తానని చెప్పడం జరిగింది. ఆచార్య చాణక్యుడు ఆ బాలునితో పాటు ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళంతా ఆచార్య చాణక్యుని ఆ తర్వాత ఆ బాలుని చూసి ఏదో ఒక విషయం చెప్పబోతున్నాడు అని చెప్పేసి గ్రహించి అందరూ కూడా ఏం మాట్లాడకుండా గమ్మున ఉన్నారు. అయితే ఆచార్య చాణక్యునితో పాటు తన కొడుకును చూసినటువంటి తల్లి కోపంతో ఇలా మాట్లాడుతుంది.
ఆచార్య చాణక్య, మీరు ఏదో సేన స్థాపించి అభం శుభం తెలియని చిన్నపిల్లలను కూడా జాతీయ భావాలతోటి అందరినీ యుద్ధానికి తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తున్నారట. సో అటువంటి యుద్ధంలో నా పిల్లవాడు మృత్యుముఖంలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి, మా పిల్లవాడు చనిపోతాడనే ఉద్దేశంతో ఆమె బాధపడుతూ ఆ తల్లి ఆ పిల్లవాడిని తీసుకువెళ్ళొద్దనే ఉద్దేశంతో మాట్లాడుతుంది. ఆమె మాట్లాడుతూ మాట్లాడుతూ అదేవిధంగా చెప్తా ఉంది. ఆమె మాట్లాడుతున్నప్పుడు, ఆమె యొక్క బాధ పడుతున్నప్పుడు ఆచార్య చాణక్యుడు ఆమెతో ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు. కొద్దిసేపటి తర్వాత ఆచార్య చాణక్యుడు అన్నాడు, పొరపాటు నేను వేరే ఇంటికి వచ్చినట్టున్నాను అని అంటాడు. అప్పుడు ఆమె ఒక్కసారిగా అయోమయంలో పడిపోతుంది. ఆ తర్వాత అదే పరంపరని కొనసాగిస్తూ ఆచార్య చాణక్యుడు, తల్లి విలువ తెలియనటువంటి, మాతృత్వం ప్రేమను తెలియనటువంటి ఒక తల్లి ఇంటికి నేను వచ్చినట్టున్నాను అని అంటాడు. ఇంకా ఆమెకు రెట్టించిన కోపం వస్తుంది. ఆమె ఆ కోపంలో ఉండగానే ఆచార్య చాణక్యుడు అంటాడు, ఒక తల్లిని అత్యాచారం చేస్తుంటే చూస్తూ ఉండేటువంటి కొడుకేనా? ఒక తల్లికి అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఉండేటువంటి కొడుకు కొడుకేనా? ఈ మాతృభూమి, ఈ భారతదేశం పైన దండయాత్ర చేయడానికి వివిధ రకాల శక్తులు వస్తున్నప్పుడు మనం ఏం చేయకుండా ఉండడం న్యాయమా అని ఆచార్య చాణక్యుడు చెప్పడం జరిగింది. అప్పుడు ఆచార్య చాణక్యుడు అంటాడు, నీ కొడుకు వద్దు, అతడు చేరాల్సిన అవసరం లేదు, నేను వెళ్ళిపోతున్నాను, మీ కొడుకు నీ దగ్గర ఉంచుకోండి అని చెప్పి వెళ్తూ ఉంటాడు. అప్పుడు ఆ బాలుడు అంటా ఉంటాడు, ఏంటమ్మా ఇది, ఆచార్య చాణక్యుడు నన్ను సేనలో చేర్చుకోవడానికి అనుమతి కోసం ఇంటికి తీసుకొస్తే మీరు ఇలా మాట్లాడతారా అని అంటూ ఉంటాడు బాలుడు. అంతలోనే ఆమె, ఆ తల్లి అంటుంది, ఆచార్య చాణక్యుడు గడప వద్దకు వెళ్ళగానే ఆచార్య చాణక్యులు, ఆగండి, మీరు భోజనం చేసి మా పిల్లవాడిని తీసుకుని వెళ్ళండి అని చెప్తుంది. అయితే ఒక్కసారిగా ఆచార్య చాణక్యుడు నవ్వి అంటాడు, నీవు చెప్పకున్నా, నీవు అనుమతి ఇవ్వకున్నా నేను మీ పిల్లవాడిని తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ ఒకవేళ అతడు ఆ సేనలో పనిచేసేటప్పుడు వెనుదిరుగు వచ్చినా కూడా ఇంట్లో వాళ్లకు కూడా ఇంట్లో కూడా తలదాచుకోకుండా ఉండాలనే అవకాశం ఉండాలన్నటువంటి ఉద్దేశంతో ఈ యొక్క సన్నివేశం ఇలా చేయడం జరిగింది. తద్వారా మీ అబ్బాయికి బోధపడుతుంది, ఇంట్లో వాళ్ళ సహకారం ఉంటే మనం చేసేటువంటి పనికి 100కు 200% నిబద్ధులై మనం పని చేయగలుగుతాం అని చెప్పడం కోసమే, మీ అబ్బాయికి అర్థం చేయడం కోసమే నేను ఇలా ప్రవర్తించడం జరిగింది అని చెప్పి ఆచార్య చాణక్యుడు ఆ బాలుని తీసుకువెళ్ళడం జరిగింది.
నా వంతు నేను ప్రయత్నం చేశాను ఈ చెప్పడంలో విషయం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాలని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.